వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఉదయం తన నామినేషన్ దాఖలు చేయనున్నట్లు ఈ ఎమ్మెల్యే రామిరెడ్డి కుమార్ రెడ్డి తెలిపారు బుధవారం స్థానిక ఎమ్మెల్యే నివాసం నందు పాతికేయుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఉదయం ఎనిమిది గంటలకు కల్లుగొళ్ల శాంభవి అమ్మవారి దేవస్థానం నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ ఆఫీస్ వద్దకు చేరుకొని నామినేషన్ దాఖలు చేయనున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్లమెంట్ అభ్యర్థి వేణుంబక్క విజయసాయి రెడ్డి రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు మాజీ శాసనసభ్యులు కాటం రెడ్డి విశ్వంవర్ధన్ రెడ్డి పాల్గొంటారని తెలిపారు ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో రెండు సార్లు నన్ను గెలిపించడం జరిగింది మూడవసారి మగ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ సేవ చేసేదానికి కాను మూడవసారి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది కాబట్టి మే పదమూడున జరగబో ఈ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పద్దెనిమిదవ తారీఖు అంటే రేపు ఉదయం ఎనిమిది గంటలకి నామినేషన్ వేసేదానికి కౌగమ్మ గుడి వద్ద నుంచి బయలుదేరి ఆర్డీఓ ఆఫీస్కి పోతున్నాము కాబట్టి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అదేవిధంగా జగనన్న మరియు వైఎస్ రాజశేఖర గారి అభిమానులకు దాంతోపాటు నా శ్రేయోపకాశకు వ్యాపారులకు విద్యార్థులకు కర్షకులకు కార్మికులకు అందరికీ చెప్పేది మీ అందరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ అందరి ఆశీర్వాదాలు గతముగా నాకు ఇవ్వాలని నేను మనసాగా కోరుకుంటున్నాను రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో మంచి మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ కూడా చేతి నమస్కరిస్తూ రెండు వేల ఇరవై కూడా మీకు సేవ దానికి మీ అందరి ఆశీస్సు నాకు ఉండాలని ఈ కార్యక్రమానికి పెద్దగు గౌరవనీయు మన పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ వేణుంబాక రెడ్డి గారు అదేవిధంగా మరో సోదరు పెద్దగు గౌరవనీ రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రమణ గారు అదేవిధంగా మగ సోదరు మాజీ శాసన సభ్యులు కాటం రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అందరు కూడా పాగుపంచుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీ యొక్క ఆశీర్వాదాలు మూడవసారి నన్ను గెలిపించేదానికి కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం అదేవిధంగా కావలి నియోజకవర్గాన్ని సుందరంగా తీర్చిదిద్దేదానికి గాను బ్రహ్మంగా చెప్పినట్టు కావుని కనకపట్నంగా చేసేదానికి గాను తప్పకుండా మీ అందరి ఆశీస్సు ఇవ్వాలని నేను మనసాగా కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది